అందరికీ నమస్కారం. నేను మీ హేమా సుబ్రహ్మణ్యన్. హోమ్ కుకింగ్ తెలుగుకి స్వాగతం. అన్నం వండినప్పుడు పప్పు కూరలు చేసుకుని తినడం చాలా కామన్. కానీ నేను ఈ రోజు కొంచెం డిఫరెంట్గా అన్నాన్ని పప్పుని కలిపి ఒక వెరైటీ రైస్ చేసి చూపించబోతున్నాను. దీని పేరు పప్పు తాలింపు అన్నం. ఇది చాలా ఈజీగా చేయొచ్చు. సో రండి, దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా బియ్యాన్ని పప్పుని ఉడికించాలి. నేను ఇక్కడ ఆల్రెడీ ఒక కప్ అంత బియ్యాన్ని నానబెట్టాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్. ఇదే బౌల్లో అర కప్ అంత కందిపప్పుని కూడా నానబెట్టాను. ఇది నూట పాతిక ఎంఎల్ కప్. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత అరగంట పాటు నీళ్లలో నానబెట్టి ఉంచాను. ఇప్పుడు పప్పు తాలింపు అన్నం చేసుకోవచ్చు. దీనికోసం ఒక ప్రెషర్ కుక్కర్లో ముందుగా నేను ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి కూడా తీసుకుంటున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సోంపు గింజలు వేసి అంతా బాగా కలపాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో పొడవుగా తరిగిన ఒక ఉల్లిపాయ, చీల్చిన రెండు పచ్చిమిరపకాయలు వేసి అవి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఉల్లిపాయలు కాస్త రంగు మారిన తర్వాత ఆరు వెల్లుల్లి రెబ్బల్ని రఫ్గా దంచి కుక్కర్లో వేస్తున్నాను. ఆ తర్వాత ఒక టీ స్పూన్ అంత సన్నగా తురిమిన అల్లం కూడా వేయాలి. ఇలా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చిన్నగా తరిగిన రెండు మీడియం సైజ్ టొమాటోలు కూడా వేసి బాగా కలపాలి. పొయ్యిని హై ఫ్లేమ్లో ఉంచి టొమాటోల్ని కాస్త మగ్గేంత వరకు వేయించాలి. టొమాటోలు కాస్త మగ్గిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కశ్మీరీ కారం, పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని ఫ్రెష్ కరివేపాకులు వేసి బాగా కలపాలి. ఇప్పుడు పొయ్యిని లో ఫ్లేమ్లోకి మార్చి నానబెట్టిన బియ్యం పప్పుని వేయాలి. ఈ మసాలా మొత్తం బియ్యం పప్పుతో బాగా బ్లెండ్ అయ్యేట్టు ఒక్కసారి జాగ్రత్తగా కలపాలి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోయాలి. నేను ఒక కప్పంత బియ్యానికి అర కప్పంత కందిపప్పుకి ఇక్కడ రెండున్నర కప్పుల నీళ్లు తీసుకుంటున్నాను. ఇలా అయితేనే అన్నం కాస్త పొడిగా వస్తుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదంతా ఒక్కసారి కలిపి రుచి చూసి కావాలంటే ఉప్పు కారాలు యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఉప్పు తగ్గింది కాబట్టి నేను అర టీ స్పూన్ అంత ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ మొత్తం ఒక్కసారి కలపాలి. ఇప్పుడు కుక్కర్కి ఒక మూత పెట్టి అన్నాన్ని మీడియం ఫ్లేమ్లో మూడు విసిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. మూడు విసిల్స్ తర్వాత పొయ్యి కట్టేసి ఒక ఐదు నిమిషాలు మూత ఓపెన్ చేయకుండా రైస్ని అలానే మగ్గనివ్వాలి. ఆ తర్వాత చూస్తే మీకు రైస్ పర్ఫెక్ట్గా ఉడికి కనిపిస్తుంది.
దీని మీద చిన్నగా తరిగిన కొత్తిమీర వేసి కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ అంత నెయ్యి కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఇదంతా ఒక్కసారి కలిపి వెంటనే పప్పు తాలింపు అన్నం సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఈ రెసిపీ చాలా చాలా ఈజీ. దీన్ని మీరు ఉన్నపలంగా తినచ్చు, లేదంటే ఏదైనా వేపుడుతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇదొక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్తానండి. రెగ్యులర్గా కూరలు, చారు, సాంబార్ లాంటివి చేసుకుని బోర్ కొడుతుంటే పప్పన్నంతో ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.